నమస్తే, జేటీవీ ఎక్స్ప్రెస్ వార్తలకి స్వాగతం. ఇబ్రహీంపట్నం ఎంఈఓ పుష్పలతపై విచారణ. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇబ్రహీంపట్నం ఎంఈఓ సిహెచ్ పుష్పలతపై జిల్లా పాఠశాల విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ జి రాజేశ్వరి గురువారం విచారణ చేపట్టారు. విచారణకు హాజరైన ఉపాధ్యాయ సంఘ నేతలు గతంలో ఉపాధ్యాయుల నుంచి ఎంఈఓ డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు పత్రికల్లో కథనాలు రావడంతో డీఈఓకి రిపోర్టు చేసిన నందిగామ డిఈ డివైఈఓ డిఈఓ సుబ్బారావు ఆదేశాల మేరకు విచారణ ప్రారంభించిన ఇన్వెస్ట్మెంట్ డైరెక్టర్ ఇబ్రహీంపట్నం ఎంఈఓ కార్యాలయంలో ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది.
ఆఫీస్లో ఏడీ పనిచేస్తున్నా అండి. ఇక్కడ ఇబ్రహీంపట్నం ఎంఈఓ గారి పైన అలిగేషన్స్ వచ్చాయి. IT returns మీద టీచర్స్తో డబ్బులు మనీ వసూలు చేస్తున్నారని చెప్పేసి, అందువల్ల ఎంక్వైరీ చేశారు. నేను ప్రజెంటింగ్ ఆఫీసరు, మా స్టాఫ్ వచ్చి ఎంక్వైరీ చేసేసి వెళ్తున్నాం.
ఏ
రిపోర్ట్స్ అన్నీ తీసుకొని బయలుదేరుతున్నాం.
సెల్ ఫోన్లో మెసేజ్ పెట్టారు మేడం గారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చింది సార్ కథనం ప్రకారం. అలా సుమోటోగా తీసుకున్నారా లేకపోతే ఎవరైనా దాని మీద పేపర్ కంప్లైంట్స్ ఎవరు ఇచ్చారు మేడం ఏమన్నా?
ఆ పేపర్ మీద వచ్చింది, పేపర్ కంప్లైంట్స్ వచ్చాయి. మామూలు యూనియన్ నాయకులు అట్లా వచ్చారు, జనరల్గా వచ్చేసి.
సుమారు ఎంతమంది ఇచ్చారు మేడం మేడం గారి మీద కంప్లైంట్స్?
అంటే టీచర్స్ యూనియన్ వాళ్ళంతా కలిపి టోటల్గా మ్యాటర్ వేశారు.
ఆ విచారణలో పాల్గొన్నారు మేడం వాళ్ళు వచ్చి ఏమైనా ఇప్పుడు?
అవి చూసి ఇప్పుడే తీసుకున్నాం, రిపోర్ట్స్ తీసుకున్నాం. దానిపైన మేము చూసి రిపోర్ట్ తయారు చేసి యాక్షన్కి ప్రపోజ్ చేస్తాం.